తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని ఎలా విడిపించాలి అని ఆలోచిస్తున్నారా? ఎవరైనా విడిపించి వారే కొనుక్కుంటే బాగుండు అని కూడా అనుకుంటున్నారా? మహమ్మద్ బులియన్ జ్యువెలరీ మార్ట్ వారు బ్యాంకులోను మరియు ఇతర ప్రైవేట్ సంస్థలు తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు బంగారం ఏ రేటు ఉంటే ఆ రేటుకి మీ వద్ద కొంటారు. సంప్రదించవలసిన చిరునామా double nine six three seven double five nine eight five. మరొకసారి వినండి, double nine six three seven double five nine eight five. Thank you.
Bezawada news B T V ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు విజయవాడలో ప్రధానమైన ఒక సమస్య అందరినీ వెంటాడుతుంది. ప్రజలు చెప్పుకోలేని పరిస్థితి. ఏంటి ఆ సమస్య, ఏంటి ఈ విషయం అని మీరు తెలుసుకోవాలనుకుంటే ప్రతిరోజు మీరు పడుతున్న బాధే ఇప్పుడు నేను మాట్లాడేది. ఏంటి ఆ బాధ, ప్రజలు ఏం బాధలు పడుతున్నారు, ఎవరు ఎందుకు పట్టించుకోవట్లేదు, ఆ సమస్యకి ఎందుకు పరిష్కారం లభించట్లేదు అని మనం భావించవచ్చు. ఎందుకే ఆ సమస్య ఏంటంటే, విజయవాడ నగరంలోని గత కొద్ది రోజులుగా దోమలు విజృంభిస్తున్నాయి. ఎలా విజృంభిస్తున్నాయంటే ఉన్నట్టుండి దోమల సంఖ్య పెరిగిపోయింది, ఇళ్లల్లో ఉండలేని పరిస్థితి. ఏంటి అసలు ఈ దోమల పరి సమస్యకి పరిష్కారం ఏంటి, అసలు దోమలు ఎందుకైనా ఉన్నట్టుండి ఎందుకు పెరిగాయి, దీని గురించి మాట్లాడేందుకు నేను కూడా ఒకసారి ఆలోచించాను, ఏం చేయాలా ఏంటని. సరే అని చెప్పి బుడమేరు పరివాహక ప్రాంతాలు, ఏలూరు కాలువ, రైవస్ కాలువ, బందర్ కాలువ వీటన్నిటిని శుభ్రం చేశానని చెప్పుకున్నారు. గతంలో కమిషనర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ ఉన్నప్పుడు ఈ కాలువల మీద ఎక్కువ దృష్టి పెట్టడంతో అక్కడ దోమల సమస్య ఉండేది కాదు. ఇప్పుడు కమిషనర్ గారు మారారు. ఇప్పుడు ధ్యాన్ చంద్ర కమిషనర్ గారు ఉన్నారు. ఇప్పుడు ఈయన వచ్చిన తర్వాత విజయవాడ నగరంలో కొంత అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నప్పటికీ, ప్రతిరోజు ఈయన అన్ని డివిజన్లు తిరుగుతున్నప్పటికీ మరి దోమల సమస్య ఎందుకు పెరుగుతుందని ఆలోచించి నేను బుడమేరు పరివాహక ప్రాంతం అంతా కూడా పర్యటిస్తే ఇప్పుడు మీకు వెనకాల వస్తున్న వీడియోలు అవే. ఎక్కడ చూసినా గుర్రపు డెక్క, కాలువలన్నీ ఎక్కడెక్కడ స్టాగ్నెట్ అయిపోయి ఉన్నాయి, ఆగిపోయి ఉన్నాయి, ప్రవాహానికి అడ్డంకులు ఏర్పడ్డాయి. దీనికి తోడు బుడమేరు పరివాహక ప్రాంతంలో ఉన్న నివాసదారులందరూ కూడా తమ డ్రైనేజీ పైపులన్నింటిని కూడా బుడమేరులోకి వదిలేశారు. ఇంకా దోమలు ఆగుతాయండి? దోమలకి ఇంకా అసలు వాటి పెరుగుదలను ఎవరైనా ఆపే ప్రయత్నం చేయగలరా? చేయలేకపోతున్నారు. దీని అంతటికీ ఏంటి అసలు కారణం? మరి చూస్తే గత కొద్ది రోజులు కాదు, ఇప్పుడు దాదాపు నెలలుగా బుడమేరు పొంగి నగర శివారు ప్రాంతాలైన అజిత్ సింగ్ నగరు, పాయకాపురం ఈ ప్రాంతాలన్నీ కూడా అతలాకుతలం అయిపోయినాయి. ఇప్పుడు ఆర్థిక వ్యవస్థ నుంచి తట్టుకొని ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నారు కొంతమంది.
ఇటువంటి సమయంలో ఈ ప్రాంతంలో దోమలు అత్యధికంగా విజృంభిస్తున్న పరిస్థితి, ఇళ్లలో ఉండలేని పరిస్థితి. మరి ఈ సమయంలో స్పందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రజాప్రతినిధులు కానీ, అధికారులు కానీ, మరి నాయకులు కానీ వీరందరూ ఎందుకు మాట్లాడట్లేదు దీని గురించి? మరి మాట్లాడాలి కదా. దోమలు ఇలా విజృంభిస్తుంటే మాట్లాడాలా లేదా? మలేరియా విభాగం ఉంది, శానిటరీ విభాగం ఉంది. ఇంతమంది ఉన్నా కూడా దోమలు విజృంభిస్తున్నాయంటే, ఇంతమంది సిబ్బంది ఉన్నా కూడా దోమలు విజృంభిస్తున్నాయంటే ఖచ్చితంగా ఎక్కడో వైఫల్యం కనిపిస్తుంది. ఖచ్చితంగా ఆ వైఫల్యాన్ని కనుగొని కమిషనర్ ధ్యాన్ చంద్ర దోమల నివారణకి చర్యలు తీసుకోవాలని, మరి ఫాగింగ్, ఎంఎల్ ఆయిల్ చల్లటం, మరి గంబూజియా చేపలు నీటి ప్రవాహంలో వదలటం, ఈ దోమల నివారణకి ప్రత్యేకమైన స్పెషల్ డ్రైవ్లు చేయడం లాంటివి చేస్తే తప్ప ఆగే పరిస్థితి అయితే కనిపించట్లేదు. మరి ఇప్పటికైనా అధికారులు స్పందించి ఈ దోమల నివారణకి చర్యలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మరో అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్కారం.